నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ నుంచి చాలా మంచి స్పందన వస్తోంది. అందులో భాగంగా ఈరోజు డాక్టర్ వేదాల రవీంద్రనాథ్ సిద్ధాంతి గారితో మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి మొదలు మీనరాశి వరకు జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు వివరిస్తారు. ఇక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలున్నా, ఇంకా వ్యక్తిగత జాతకాల్ని పరిశీలించుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురుగారు మీతో మాట్లాడటం జరుగుతుంది. మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీకు ఎలాంటి సమస్యలున్నా దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
తదుపరి రాశి కన్యారాశి.
కన్యారాశి
కన్యారాశి వారికి ఏ విధంగా ఉందండి జూలై మాసం?
తప్పకుండా తల్లి. కన్యారాశిలో కేతు ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు. తర్వాత అష్టమం ఖాళీగా ఉండి నవమంలో అంటే 9వ ఇంట్లో భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు. తర్వాత వీరికి 6వ ఇంట్లో శని ఉన్నాడు. 6 శత్రుస్థానం. తర్వాత వీరికి దశమ స్థానంలో రాహు, రవి, బుధ, శుక్ర గ్రహాలు కలిసి ఉన్నాయి.
ఓకే.
అయినప్పటికీ బుధుడు మారుతున్నాడు, శుక్రుడు మారుతున్నాడు. ఏది బుధుడు మారుతున్నాడు, శుక్రుడు మారుతున్నాడు, 16వ తారీఖు రవి కూడా మారుతున్నాడు.
ఓకే.
వీళ్ళంతా కూడా మార్పు ఇవన్నీ మనం అంచనా వేసుకోగలిగితే ఈ కన్యారాశి వారికి ముఖ్యంగా ఏ రాశిలోనూ కూడా శాస్త్రం చెప్పిన విషయమే చెప్తున్నాను, కేతు ఉండకూడదు. అష్టమంలో కానీ లగ్నమంలో కానీ. ఇంకొకటి, ఎవరిదైతే జన్మలగ్నం అంటే అందరూ కన్యారాశి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదండి. దయచేసి ప్రేక్షకులకు మనవి, ఎవరి జాతకంలోనైతే కేతువు అంటే ఒక మనిషి మరణించాలంటే ఒక సూత్రం ఉందమ్మా, ద్వితీయ సప్తమాధిపతులు అష్టమ స్థానానికి వచ్చినప్పుడు మనిషికి మరణం సంభవిస్తుంది.
ఓకే.
ఇది సూత్రం. అలాంటప్పుడు ఈ యొక్క కేతువు కనుక ఎవరికైనా ద్వితీయ సప్తమాధిపతి అయి కన్యలో ఉండి ఉంటే అలాంటి వారికి మృత్యోగం ఉండే అవకాశం.
ఓకే.
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మీరు గమనించండి, ఇప్పుడు రామోజీరావు, ఇప్పుడు నాకు సంబంధించినటువంటి ఆయన ఒక ఆయన రాజిరెడ్డి అని, రాములు అని, రాంప్రసాద్ అని, అంటే అదే పేరు మీద చనిపోయారు. అంటే కొన్ని రోజులు ఒకే వరుస మీద నడుస్తుంది.
ఓకే.
ఆ రాశి అయిపోయినాక మళ్ళీ ఇంకో రాశి ఉంటుంది. ఇట్లా అంటే ఈ యొక్క గ్రహ మార్పిడి వల్ల సూర్యునికి కేతువుకు రాహువుకు మధ్యలో ఈ సత్సంబంధాలు ఉండకపోవడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడతాయి.
ఓకే.
తర్వాత ముఖ్యంగా ఇది అందరికీ జరగకూడదని ఆ పరమాత్మని ప్రార్థిస్తున్నాను. కానీ మరణం అనేది తప్పని విషయం కాబట్టి తప్పించుకున్నా తప్పే విషయం కాదు. ఎవరికైనా ఇప్పుడు నేను చెప్పిన జాతకాల్లో అవలక్షణాలు కనుక ఉన్నట్లయితే, ఆ లక్షణాలు కనుక ఉన్నట్లయితే, అవలక్షణాలని కాదు, వారికి కొంచెం మృత్యుయోగం మాత్రం ఉందమ్మా.
ఓకే.
మృత్యుయోగం ఊరికే ఎప్పుడు పడితే అప్పుడు ఎవరికి వరకే ఉండదు. 101 మృత్యువులు ఉంటాయి. అందులో 100 మృత్యువులను మనం ఇచ్చేయచ్చు, కాలమృత్యువులను. అకాల మృత్యువులు ఇవి. కానీ కాలమృత్యువు అనేదాన్ని మనం ఏం చేయలేము. కాబట్టి కన్యారాశి వారికి ఒకవేళ అలా జరగకపోతే కన్యారాశి వారికి కొంచెం ఈ నెల కన్యారాశి వారు అందరికంటే ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే లగ్నంలో కేతువు, సప్తమంలో రాహు అనేటువంటిది, కేతువు మోక్షకారకుడు అంటే మరణకారకుడు అని అర్థం. అంటే మరణానికి సంబంధించినటువంటి గ్రహం. అలాగే మోక్షానికి సంబంధించి, మోక్షం అంటే శరీరాన్ని ఆత్మ విడిచిపెట్టడమే.
ఓకే.
కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. వీలైతే భగవన్నామస్మరణ అధికంగా చేయండి. మీరు గతంలో ఏమైనా తక్కువగా చేసినట్టయితే అది బ్యాలెన్స్ అవుతుంది, అలా ఉంటుంది.
రైట్.
తర్వాత వీళ్ళకి వచ్చేసి ఆరో ఇంట్లో, ఆరో ఇల్లు శత్రుస్థానం. శత్రుస్థానంలో శని ఉండడం వల్ల వీరికి ఏవైనా పాత తగాదాలు అంటే ఎప్పటి అంటే వీరి తరంకు సంబంధమే ఉండదు. అంటే వీరి నాన్నగారివి లేదా వీళ్ళ తాతగారివి అలాంటి ఇప్పుడు కొన్ని ఈ భూములు రేట్లు పెరగడం వల్ల ఏం చేస్తున్నారంటే ఈ పహానీలలో పేర్లు చూసి పాతవి తీసి కోర్టులో కేసులు వేస్తున్నారు. అట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఒక శత్రువు అనేవాడు ఉంటే వాడిపోయి ఒక నిఘా వేయండి, అదొక్కటి జాగ్రత్త తీసుకోండి.
Okay. రైట్.
తర్వాత ఇంకొకటి ఏమిటంటే 9వ ఇంట్లో గురువు ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని 100కి 99% ఈ కన్యారాశి వాళ్ళని కాపాడేది గురువే.
ఓకే.
ఎందుకంటే 5, 9 లక్ష్మీ స్థానాలు, కోణాలు అంటారు వాటిని, లక్ష్మీ స్థానాలు. కాబట్టి వీళ్ళను గురువు ఎక్కువగా కాపాడే అవకాశం ఉంది. అలాగే వీరికి బుధుడు కూడా 11ంటికి వచ్చే అవకాశం ఉంది. రవి 11వ ఇంటికి వచ్చే అవకాశం ఉంది. అంటే 15 తారీఖు వరకు కన్యారాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి.
ఓకే.
1వ తారీఖు నుండి ఈ యొక్క 15 వరకు, 16 నుండి బాగుంటుంది.
15 వరకు. ఓకే.
ఇక కన్యారాశ్యాధిపతి బుధుడు కనుక బుధుడికి ఇప్పుడు మనం ఇంతకుముందే చెప్పినట్టు మహావిష్ణువుని కానీ దుర్గాదేవిని కానీ మనస్ఫూర్తిగా ఆరాధించినట్లయితే తప్పకుండా వీళ్ళకి అన్ని విధాలుగా బాగుంటుంది.
పరిహారం.
ప్రతి కన్యారాశి వారికి మరణ సూచన అని లేదమ్మా, జాతకంలో అలా ఉంటే.
ఓకే.
కాబట్టి మీకు అట్లా ఏమైనా ఆరోగ్యం బాగలేనటువంటి వారు, బాగా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నవాళ్ళు, అట్లాంటి వారు కన్యారాశి వారు ఎవరైనా ఉంటే వారు మంచి పండితులతో అంటే మంచి పండితులు అంటే బాగా ఎత్తుండి లావున్నోళ్ళు కాదు, మేధస్సు ఎక్కువగా ఉన్నటువంటి మంచి మంచి శాస్త్రజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళతో మీ యొక్క జాతకాన్ని ఒకసారి పునః పరిశీలింప చేసుకోండి.
శాస్త్రజ్ఞానం ఉన్నవాళ్ళు. రైట్.
వారు చెప్పినటువంటి ఏవైనా పరిహారాలు అంటే ఉంటే కూడా ఆచరించండి. ఈ యొక్క మహావిష్ణువు అమ్మవారిని ప్రార్థిస్తాం.
ఓకే. అదండి విషయం. కన్యారాశి వారు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ముందుగా చెప్పాల్సిన సూచన ఏమిటి అంటే అందరికీ వర్తించదు ఇది. గోచారీత్యా చెప్తూ ఉన్నారు కాబట్టి మీరు మీ వ్యక్తిగత జాతకాల్ని పరిశీలించుకొని దానికి తగ్గ పరిహారం చేసుకుంటే ఫలితాలు చాలా బాగుంటాయి. ఇక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఇది చెప్పింది అవునా కాదా అనేది మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, గురువుగారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. కన్యా రాశి వారందరికీ ఈ విషయం చేరాలి అంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.